ఓం శాంతి. ఈరోజు మురళి నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, సంగమయుగంలో మీకు అతీతమైన కొత్త జ్ఞానం లభిస్తుంది. ఆత్మలైన మనందరము నటులమని, ఒకరి పాత్ర మరొకరితో కలవదని మీకు తెలుసు. నంబర్ వార్ పురుషార్థానుసారంగానే తెలుసు. బాగా తెలిసింటే వీళ్ళెందుకట్లా వాళ్ళెందుకు ఇట్లా అనం. ప్రతి ఒక్కరి పాత్ర మరొకరితో కలవదు. మనమందరం పాత్రధారులము. ఈ సృష్టిలోకి కొంచెం సేపటికి వచ్చినాము. ఇది యథార్థంగా తెలిస్తే. ప్రశ్న: మాయపై విజయాన్ని పొందేందుకు ఆత్మిక యోధులు సైనికులైన మీకు ఏ యుక్తి లభించింది? జవాబు: ఓ ఆత్మిక సైనికుల్లారా, మీరు సదా శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేయండి. రోజు ఉదయమే లేచి స్మృతిలో ఉండే అభ్యాసం చేసినట్లయితే మాయపైన విజయాన్ని పొందుతారు. వ్యర్థమైన తప్పుడు సంకల్పాల నుండి సురక్షితంగా ఉంటారు. స్మృతి రూపీ మధురమైన యుక్తి మాయాజీతులుగా తయారు చేస్తుంది. బాబా నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు, స్మృతి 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 యాత్ర అతి అవసరము. ప్రియమైన వస్తువుని మీరు ఎలా మర్చిపోతారు? మర్చిపోరు కదా. అట్లాగే నేను మీకు ప్రియమైన వస్తువుని నన్నెలా మర్చిపోతారు? నా ఒక్కనిపైనే ప్రేమను ఉంచండి, మరి ఏ ఇతర దేహదారులను జ్ఞాపకం చేసుకోవకండి అని చెప్తూనే ఉన్నారు. చాలా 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 సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఓ ఆత్మిక సైనికులారా, మీరు శ్రీమతం పైన నడవండి, ఆత్మాభిమానులుగా ఈ స్మృతిని చెయ్యండి. ఇంపార్టెంట్, ఆత్మాభిమానిగా అయితేనే బాబా స్మృతి కలుగుతుంది. రోజు ఉదయమే లేచి స్మృతిలో ఉండే అభ్యాసం చెయ్యండి, మాయపైన విజయాన్ని పొందండి. వ్యర్థమైన తప్పుడు సంకల్పాల నుంచి స్వయంని సురక్షితం చేసుకోండి. దానికోసం స్మృతి రూపీ ఉపాయాన్ని ఆలోచించుకోండి. పాట: ఎవరికైతే భగవంతుడు తోడుగా ఉంటారో, జిస్కా సాథీ హై భగవాన్ ఉస్కా క్యా రోకేగా ఆంధీ ఔర్ తుఫాన్. తుఫాన్ కానీ ఇంకా ఏదైనా సరే విషమ పరిస్థితి వారిని ఏమీ చేయలేదు. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఇది మనుష్యుల ద్వారా తయారు చేయబడిన పాటలు. వీటి అర్థాల గురించి ఎవరికీ ఏమీ తెలియదు. పాటలు భజనలు మొదలైనవి గానం చేస్తారు. భక్తులు మహిమ చేస్తారు, కానీ వారికి ఏమీ తెలియదు. ఎంతో మహిమ చేస్తారు. పిల్లలైన మీరు మహిమ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. పిల్లలు తండ్రిని ఎప్పుడూ మహిమ చేయరు. ఆయన మాట పైన నడిస్తే చాలు.
వీరు నా పిల్లలు అని తండ్రికి తెలుసు. అలాగే పిల్లలకు కూడా వీరు మా తండ్రి అని తెలుసు. అలా ఇప్పుడు ఇది అనంతమైన విషయం. అందరూ ఆ అనంతమైన తండ్రినే స్మృతి చేస్తారు. ఇప్పటి వరకు కూడా స్మృతి చేస్తూనే ఉంటారు. ఓ బాబా అని భగవంతుణ్ణి అంటారు. వీరి పేరు శివబాబా. ఏ విధంగా ఆత్మలమైన మనమున్నామో అలాగే బాబా కూడా బిందు స్వరూపుడు. తాను పరమాత్మ. వారినే సుప్రీం అంటారు. మనం వారికి పిల్లలం. వారిని సుప్రీం సోల్ అని పిలుస్తారు. వారి నివాస స్థానం ఎక్కడా? పరంధామంలో. మనది అయింది ఇద్దరిది పరంధామం. ఆత్మలందరూ అక్కడే ఉంటాం. పాత్రధారులు ఆత్మలు. నాటకంలో పాత్రధారులు నంబర్ వారుగా ఉంటారని మీకు తెలుసు. ప్రతి ఒక్కరి పాత్ర అనుసారంగా వారికంత జీతం లభిస్తుంది. హీరోకి ఎక్కువ, హీరోయిన్కి ఎక్కువ, విలన్కి ఎక్కువ, ఇంకా మిగతా వాళ్ళందరికీ నంబర్ వారుగా. అక్కడ ఉండే ఆత్మలందరూ పాత్రధారులే. కానీ అందరికీ నంబర్ వారుగా పాత్ర లభించింది. ఆత్మలో ఏ విధంగా అవినాశి పాత్ర రచింపబడి ఉందో బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలందరి పాత్ర ఒకే విధంగా ఉండదు. అసలు ఈ సృష్టే మహా అద్భుతం. ఒకరి ఫింగర్ స్ట్రిప్ ఉన్నట్లు ఇంకొకరిది ఉండదు, ఒకరి హెయిర్ స్టైల్ ఉన్నట్లు ఇంకొకరిది ఉండదు, ఒకరి కన్నుల్లో ఉండేటువంటి రేఖలు ఇంకొకరికి ఉండవు. అందుకే ఇప్పుడు I recognition తీసుకుంటున్నారు కదా, దానికే బాబా అంటున్నారు. ఆత్మలందరి పాత్ర ఒకే విధంగా ఉండదు. ఉంటే ఏం మజా ఉంటుంది? అందరూ హీరోలే ఉంటే సినిమాలో ఏం బాగుంటుంది? అందరిలో ఒకే విధమైన శక్తి లేదు. ఎవరైతే మొట్టమొదట శివుని రుద్రమాలలో ఉన్నారో వారిదే అందరికన్నా మంచి పాత్ర అని మీకు తెలుసు. నాటకంలో మంచి మంచి నటులు ఎవరైతే ఉంటారో వారి మహిమ ఎంతగానో జరుగుతుంది. కేవలం వారిని చూసేందుకు కూడా మనుష్యులు వెళ్తారు. సినీ యాక్టర్లు సినిమా షూటింగ్ చేస్తున్నారంటే ఎంతమంది వెళ్తారు. ఇది బేహద్ డ్రామా. ఈ అనంతమైన డ్రామాలో కూడా ఉన్నతమైన వారు ఒక్క బాబానే. ఉన్నతోన్నతుడు నటుడు, ఉన్నతోన్నతుడైన నటుడు కేవలం ఒక్క శివబాబా. ఆయన రచయిత, డైరెక్టర్ కూడా. వారంతా హద్దులోని నటులు, డైరెక్టర్లు. వారికి తమ చిన్న పాత్ర లభించింది. పాత్రను ఆత్మనే అభినయిస్తుంది. కానీ దేహాభిమానం ఉన్న కారణంగా మనుష్యుల పాత్ర ఇలా ఉంది అంటారు. ఈ మనిషి పాత్ర ఇట్లా, వీళ్ళు ఇట్లా, వాళ్ళు అట్లా అంటాం. పాత్రంతా ఆత్మదేనని బాబా చెప్తున్నారు. కావున ఆత్మాభిమానులుగా కావాలి. ఇంపార్టెంట్ విషయం ఇది.
సత్యుగంలో అందరూ ఆత్మాభిమానులుగానే ఉంటారు. వారికి తండ్రి గురించి తెలియదు. ఇక్కడ ఈ కలియుగంలో ఆత్మాభిమానులుగానూ ఉండరు, అలాగే తండ్రి గురించిను తెలియదు. ఇప్పుడు మీరు ఆత్మాభిమానులుగా అవుతున్నారు, తండ్రిని కూడా తెలుసుకుంటారు. బ్రాహ్మణులైన మీకు ఎంతో అతీతమైన జ్ఞానం లభిస్తుంది. ఆత్మలమైన మనమంతా నటులమని మీరు ఆత్మను తెలుసుకున్నారు. అందరికీ పాత్ర లభించి ఉంది. అది ఒకదానితో ఒకటి కలువదు. ఆ పాత్ర అంతా ఆత్మలోనే ఉంది. నాటకాలు ఏవైతే తయారు చేస్తారో ఆ పాత్రను కూడా ఆత్మయే ధారణ చేస్తుంది. మంచి పాత్రలను కూడా ఆత్మయే ధరిస్తుంది. నేను గవర్నర్ని, నేను పలానాని అని ఆత్మనే అంటుంది. కానీ ఆత్మాభిమానులుగా అవ్వరు. ఆత్మ శరీరం ద్వారా నోటి ద్వారా మాట్లాడుతుంది కదా, కానీ ఆత్మ మాట్లాడుతుంది అని ఎవరికి తెలుస్తుంది? సత్యుగంలో నేను ఆత్మను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకోవాలి అని భావిస్తారు. అక్కడ పరమాత్మ గురించి ఎవ్వరికీ తెలియదు. ఈ సమయంలో మీకన్నీ తెలుసు. శూద్రులు మరియు దేవతల కన్నా బ్రాహ్మణులైన మీరు ఉత్తములు. దేవతలుగా అయ్యేందుకు ఇంతమంది బ్రాహ్మణులు ఎక్కడి నుండి వస్తారు? ప్రదర్శనలో లక్షల మంది వస్తారు. ఎవరైతే బాగా అర్థం చేసుకున్నారో, జ్ఞానం విన్నారో వారు ప్రజలుగా అయిపోతారు. ఒక్కొక్క రాజుకి ఎంతోమంది ప్రజలు ఉంటారు కదా. మీరు ఎంతోమంది ప్రజలను తయారు చేసుకుంటున్నారు. ప్రదర్శిని ప్రొజెక్టర్ల ద్వారా అర్థం చేసుకొని కొందరు బాగా తయారవుతారు, నేర్చుకుంటారు, యోగాన్ని జోడిస్తారు. ఇప్పుడిక వాళ్ళందరూ వెలువడతారు, ప్రజలందరూ వస్తారు. అలాగే షావుకార్ల ప్రజలు, రాజులు, రాణులు, పేదలు అందరూ ఇప్పుడు తయారవుతారు. యువరాజులు, యువరాణులు ఎంతోమంది ఉంటారు. సత్యుగం నుండి త్రేతాయుగం వరకు యువరాజులు, యువరాణులు తయారవుతారు. కేవలం ఎనిమిది నూట ఎనిమిది మంది మాత్రమే కాదు కదా, ఎనిమిది ఎనిమిది గద్దీలు ఉంటాయి. కానీ ఎనిమిది గద్దీలకు ఎనిమిది రెండ్ల పదహారు, పదహారు మంది లక్ష్మీనారాయణులు, లక్ష్మీలు ఎనిమిది మంది, నారాయణులు ఎనిమిది మంది, సీతలు పన్నెండు మంది, రాములు పన్నెండు మంది. ఈ విధంగా చాలా చాలా సత్య త్రేతాయుగాలకు చాలా గద్దీలు ఉన్నాయి. ఇప్పుడు అందరూ తయారవుతారు. మీరు సేవ చేస్తూ ఉంటారు. ఇది కూడా కొత్తదేమీ కాదు. మీరు ఏదైనా ఫంక్షన్ చేస్తారు, అది కూడా కొత్త విషయం ఏమీ కాదు. అనేక సార్లు చేశారు. మళ్ళీ సంగమ యుగంలో ఇదే వృత్తి చేస్తారు. పతితులను పావనంగా చేసేందుకు బాబా వస్తారు. దీన్ని ప్రపంచ చరిత్ర భూగోళం అని అంటారు. నంబర్ వారుగా అయితే ప్రతి విషయంలోనూ ఉంటారు. మీలో ఎవరైతే బాగా భాషణం చేస్తారో వారిని చూసి అందరూ వీరు చాలా బాగా భాషణం చేశారు అంటారు.
మరొకరి ద్వారా విన్నా మళ్ళీ ఆ మొదటి వారు చాలా బాగా అర్థం చేయించారు అంటారు. మూడవ వారు వారికన్నా బాగా చెప్తే వీరు వారికన్నా బాగా చెప్పారంటారు. మేము వారికన్నా పైకెళ్ళాలి అని ప్రతి విషయంలోనూ పురుషార్థం చేయాల్సి ఉంటుంది. ప్రయత్నం చేస్తూనే ఉండాలా, చేస్తూనే ఉండాలా, చేస్తూనే ఉండాలా. చేసేసినాం అయిపోయిందనే ప్రశ్న లేదు. ప్రతి విషయంలోనూ పురుషార్థం చేయాల్సి ఉంటుంది. తెలివైన వారు ఎవరైతే ఉంటారో వారు భాషణం చేసేందుకు వెంటనే చేతులెత్తుతారు. మీరందరూ పురుషార్థులు. మున్ముందు మెయిల్ ట్రైన్ లాగా వేగంగా వెళ్ళేవారిలాగా అయిపోతారు. మమ్మ స్పెషల్ ట్రైన్ కదా. చూడండి ఎంత బాగా చెప్తున్నారు బాబా. బాబా గురించి అయితే తెలీదు, ఎందుకంటే వీరిలో ఇద్దరున్నారు. ఎవరు చెప్తున్నారు అనేది అర్థం చేసుకోలేరు. శివబాబా అర్థం చేయిస్తున్నారని మీరు సదా భావించండి. బ్రహ్మ చెప్పినా కూడా శివబాబా చెప్తున్నారు అని భావించండి. దాని బాగోగులు శివబాబా చూసుకుంటారు కదా, అది బాబా అంటున్నారు. బాబా మరియు దాదా ఇరువురికి తెలుసు, కానీ వారు అంతర్యామి కాదు. అందరి మనసుల్లో ఏముందో తెలుసుకునేవాళ్ళు కాదు. ఒకవేళ తెలుసుకుంటే తప్పు పనులు పాప పనులు ఎందుకు చేయిస్తారు? కుదరదు కదా. వీరు చాలా చురుకైన వారు అంటారు. బాబా కూడా మహిమని విని సంతోషిస్తారు. లౌకిక తండ్రి పిల్లలు ఎవరైనా బాగా చదువుకొని ఉన్నత పదవిని పొందితే ఇతడు నా పేరుని ప్రఖ్యాతం చేస్తాడు అని తండ్రి భావిస్తాడు. ఫలానా పిల్లలు ఈ ఆత్మిక సేవలో చాలా చురుకుగా ఉన్నారు అని వీరు కూడా భావిస్తారు. ముఖ్యమైనది భాషణం. ఎవరికైనా అర్థం చేయించడం బాబా ఉదాహరణ కూడా చెప్పారు. ఒకరికి ఐదుగురు పిల్లలుంటే నీకెంతమంది పిల్లలు అని ఒకరు అడిగితే నాకు ఇద్దరు పిల్లలు అని అన్నారు. నీకు ఐదుగురు పిల్లలు ఉన్నారు కదా అని అడిగితే అందులో సుపుత్రులు ఇద్దరే అన్నారు. <laughs> ఇక్కడ కూడా అంతే, పిల్లలు ఎంత ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ మంచి పిల్లలు ఎంతమంది అంటున్నారు బాబా. పిల్లలైతే ఎంతో మంది ఉన్నారు. డాక్టర్ నిర్మల చాలా మంచి అమ్మాయి, ఎంతో ప్రేమగా లౌకిక తండ్రికి అర్థం చేయించి సెంటర్ తెరిపించింది నిర్మలా దీది. ఇది భారతదేశ సేవ. మీరు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. ఈ భారతదేశాన్ని రావణుడు నరకంగా తయారు చేశాడు. ఒక్క సీత మాత్రమే జైల్లో లేదు, రావణ్ణి యొక్క జైల్లో. సీతలైన మీరందరూ రావణ్ణి ఖైదులో ఉన్నారు. శాస్త్రాల్లో అన్ని అనేక కథలు చూపించారు. భక్తి మార్గం కూడా డ్రామాలో రచింపబడి ఉంది. సత్యుగం నుండి ఏదైతే గడిచిందో అది పునరావృతమవుతుంది. మీరే పూజ్యులుగా, మీరే పూజారీలుగా అవుతారు. నేనొచ్చి పూజారీల నుండి పూజ్యులుగా తయారు చేయాలి అని బాబా అంటున్నారు. మొదట బంగారు యుగము, ఆ తర్వాత ఇనుప యుగంగా అవ్వాలి. సత్యుగంలో సూర్యవంశీ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది.
రామరాజ్యం చంద్రవంశీలది. ఈ సమయంలో మీరందరూ ఆత్మిక క్షత్రియులు. యుద్ధ మైదానంలోకి వచ్చేవారిని క్షత్రియులు అని అంటారు. మీరు ఆత్మిక క్షత్రియులు, వారు దైహిక క్షత్రియులు. దాన్ని బాహుబలంతో పోట్లాడడం అంటారు. ఇంతకుముందు బాహుబలంతో మల్ల యుద్ధాలు జరిగేవి, పరస్పరం పోట్లాడుకునేవారు, విజయం పొందేవారు. ఇప్పుడు చూడండి, బాంబులు మొదలైనవి తయారై ఉన్నాయి. మీరు కూడా క్షత్రియులు, వారు కూడా క్షత్రియులు. మీరు మాయ పైన విజయాన్ని పొందుతారు. శ్రీమతం పైన నడవండి అని బాబా చెప్తారు. మీరు ఆత్మిక క్షత్రియులు. ఆత్మలే ఈ శరీరం అనే కర్మేంద్రియాల ద్వారా అన్ని పనులు చేస్తాయి. తండ్రి వచ్చి పిల్లలు నన్ను స్మృతి చేయడం ద్వారా మిమ్మల్ని మాయ పరీక్షలు వెయ్యదు లేదా తినేయదు. మీ వికర్మలు వినాశం అవుతాయి మరియు మీకు వ్యర్థ సంకల్పాలు రావు అని ఆత్మకు చెప్తారు. బాబాను స్మృతి చేయడం ద్వారా సంతోషం కూడా ఉంటుంది, అపారమైన సంతోషం ఉంటుంది. కావున ఉదయ ఉదయమే లేచి అభ్యాసం చేయండి. అమృతవేళ చాలా చాలా అవసరం. బాబా మీరెంత మధురమైన వారు అని ఆత్మనే అంటుంది. బాబాతో ఎలా మాట్లాడాలో చెప్తున్నారు. నేను మీ తండ్రిని, మీకు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపించేందుకు వచ్చాను అని బాబా చెప్తున్నారు. ఇది మనుష్యుల యొక్క తలక్రిందుల వృక్షం. ఇది వెరైటీ ధర్మాల మనుష్య సృష్టి. దీన్ని విరాట లీల అంటారు. నేను ఈ మనుష్య వృక్షానికి బీజరూపుణ్ణి. నన్ను స్మృతి చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వృక్షానికి చెందిన వారు మళ్ళీ నంబర్ వారుగా వెలువడతారు. ఈ డ్రామా తయారై ఉంది. ఫలానా వారు ధర్మస్థాపకులు సందేశకుణ్ణి పంపించారు అని అంటారు. ఫలానా ఫలానా ధర్మస్థాపకులు, జీసస్ క్రైస్టు, మహమ్మద్ ప్రవక్త, వీళ్ళందరూ సందేశకులు. కానీ నిజానికి అక్కడి నుండి ఎవరూ పంపించరు. ఇది డ్రామానుసారంగా రిపీట్ అవుతుంది. పరంధామం నుంచి ఎవరు పంపిస్తారు? ఫలానా టైం అయింది మీరు బోండి అని ఏం చెప్పరు. వాళ్ళ వాళ్ళ సమయం ప్రకారంగా వాళ్ళ వాళ్ళు ఈ యొక్క సృష్టిలో వస్తారు. ధర్మమును మరియు రాజధానిని స్థాపించేవారు వీరొక్కరే. ఈ విషయాలు ప్రపంచంలో ఎవరికీ తెలియవు. ఇప్పుడు ఇది సంగమయుగం. వినాశ జ్వాల ప్రజ్వలితమవ్వనున్నది. ఇది శివబాబా యొక్క జ్ఞాన యజ్ఞం. యజ్ఞంలో మొత్తం ప్రపంచమంతా స్వాహ కావాల్సి ఉంది. వారైతే రుద్రుడన్న పేరుని పెట్టేశారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులైన మీరు జన్మించారు. మీరు ఉన్నతమైన వారు కదా. ఆ తర్వాత వెనక ఇతర రాజ్యవంశాలు వెలువడతాయి. నిజానికి అందరూ బ్రహ్మ పిల్లలే. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటారు. ఇది వంశం యొక్క వృక్షం.
మొట్టమొదట ఉన్నతుడైన వారు బ్రహ్మ, ఆ తర్వాత వృక్షం వెలువడుతుంది. భగవంతుడు సృష్టిని ఏ విధంగా రచిస్తారు అని అంటారు. రచన అయితే ఉంది కదా. ఎప్పుడైతే వారు పతితులుగా అవుతారో అప్పుడు వారిని పిలుస్తారు భగవంతుణ్ణి. వారే వచ్చి దుఃఖితమైన సృష్టిని సుఖంగా తయారు చేస్తారు. కావుననే తండ్రి దుఃఖహర్త సుఖకర్త రాండి అని పిలుస్తారు. హరిద్వారము అన్న పేరుని పెట్టారు. హరిద్వారం అనగా హరి యొక్క ద్వారం. అక్కడ గంగ ప్రవహిస్తుంది. మేము గంగలో స్నానం చేయడం ద్వారా హరిద్వారంలోకి వెళ్ళిపోతాము అని భావిస్తారు. కానీ హరిద్వారం ఎక్కడ ఉంది? వారు కృష్ణుని అలా వర్ణిస్తారు. హరిద్వారం అయితే శివబాబాని, హరిని పొందేటువంటి ద్వారం శివబాబా ద్వారానే హరిద్వారమైన సత్యుగంలోకి వెళ్తాం. తాను దుఃఖహర్త సుఖకర్త. మీరు మొదట మీ ఇంటికి వెళ్ళాలి. పిల్లలైన మీ ఇంటిని, మీకు ఇంటి గురించి తండ్రి గురించి ఇప్పుడు తెలిసింది. తండ్రి ఆసనం ఉన్నతంగా ఉంటుంది కదా. భగవంతుడంటే ఉన్నతోన్నతుడు, ఆయన ఆసనం కూడా ఉన్నతంగానే ఉంటుంది. పుష్పం పైన ఉంటుంది, ఆ తర్వాత జంట పూసలు వారికన్నా కిందుంటాయి, ఆ తర్వాత రుద్రమాల, రుద్రమాలనే విష్ణుమాల. విష్ణువు కంఠహారంగా ఉన్నవారే మళ్ళీ విష్ణుపురి రాజ్యం లేకొస్తారు. బ్రాహ్మణుల మాల తయారవ్వదు, ఎందుకంటే గడియ గడియ తెగిపోతూ ఉంటారు. ఈరోజు ఉంటారు, రేపు ఉండరు. అందుకోసం బ్రాహ్మణుల మాల తయారవ్వదు. నంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. ఈరోజు బాగుంటారు, మళ్ళీ రేపు తుఫాన్లు వచ్చేస్తాయి. గ్రహచారం రావడంతో చల్లబడిపోతారు. నాకు చెందిన వారిగా అవుతారు. ఆశ్చర్యవంతులై వింటారు, చెప్తారు, ధ్యానంలోకెళ్తారు, మాలలో తిప్పబడతారు, మళ్ళీ పారిపోతారు. అంటే చండాళ్ళుగా అయిపోతారు. మరి మాల ఎలా తయారవుతుంది? కావున బ్రాహ్మణుల మాల తయారవ్వదు అని బాబా అర్థం చేయిస్తున్నారు. భక్తుల మాల వేరు, రుద్రమాల వేరు. భక్తుల మాలలో ముఖ్యులు స్త్రీలలో మీరాబాయి, పురుషులలో నారదుడు. ఇది రుద్రమాల. సంగమయుగంలో తండ్రియే వచ్చి ముక్తి జీవన్ముక్తులను ఇస్తున్నారు. మేమే స్వర్గాధిపతులుగా ఉంటిమి, ఇప్పుడు నరకంలో ఉన్నామని పిల్లలు భావిస్తారు. నరకమును బుద్ధి నుండి దూరం చేసుకోండి. అందుకే అక్కడ కృష్ణునికి కాలుతో తన్నినట్లుగా స్వర్గాన్ని చూపించినారు, అరచేతిలో వైకుంఠాన్ని తీసుకున్నట్లుగా చూపించినారు. మీ స్వర్గ రాజ్యాధికారాన్ని ఏదైతే రావణుడు దోచుకున్నాడో దాన్ని మళ్ళీ తీసుకోండి అని బాబా చెప్తున్నారు. ఇది తండ్రియే వచ్చి తెలియచేస్తున్నారు. వారికి అన్ని శాస్త్రాలు, తీర్థాలు మొదలైన వాటి గురించి తెలుసు. తాను బీజరూపుడు కదా, తాను జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు. ఇలా ఆత్మని అంటుంది. ఈ లక్ష్మీనారాయణులు సత్యుగానికి అధిపతులుగా ఉండేవారు. వారు ముందు ఎలా ఉన్నారు?
తప్పకుండా కలియుగ అంతిమంలోనే ఆ విధంగా వచ్చి సత్యుగానికి అధిపతులుగా చేసి ఉంటారు. ఎప్పుడొచ్చినారు, ఎవరొచ్చినారు, ఎలా చేసినారు ఎవరికి తెలియదు. ఇప్పుడు మళ్ళీ స్వర్గం తయారవుతోంది. తండ్రిని స్వర్గ రచయిత అంటారు, స్వర్గ స్థాపకుడు అంటారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గాధిపతులుగా ఉండేవారు. వీరికి వారసత్వం ఎక్కడి నుంచి లభించింది? స్వర్గ రచయిత అయిన తండ్రి నుండి లభించింది. ఈ వారసత్వం తండ్రిదే. ఈ లక్ష్మీనారాయణులకు సత్యుగ రాజధాని ఉండేది. అది వారికి ఎలా లభించింది అని మీరు అడగండి ఎవరినైనా. ఎట్లా వాళ్ళు దేవతలుగా అయ్యారు, వాళ్ళకి ఆ రాజ్యం ఎక్కడి నుంచి లభించింది, సూర్యవంశం చంద్రవంశం ఎక్కడి నుంచి వచ్చింది, రామరాజ్యం ఉండిందంటారు, రామునికి రాజ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ అడగండి. ఇంతకుముందు నాకు తెలీదు, పూజ చేసేవాణ్ణి, కానీ నాకు అప్పుడు ఏమీ తెలియదని దాదా కూడా చెప్తున్నారు. నారాయణ శ్రీమన్నారాయణ భక్తుడు కదా బ్రహ్మబాబా. ఇప్పుడు సంగమ యుగంలో నేను రాజయోగాన్ని నేర్పిస్తున్నాను. గీతలోనే రాజయోగ వర్ణన ఉంది. గీతలో తప్ప ఇంకే శాస్త్రంలోనూ రాజయోగ విషయం లేదు. నేను మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తానని బాబా అంటున్నారు. భగవంతుడే వచ్చి నర నుండి నారాయణుడిగా అయ్యే జ్ఞానాన్ని ఇస్తున్నారు. భారతదేశ ముఖ్య శాస్త్రం గీత. గీత ఎప్పుడు రచింపబడింది తెలీదు. కల్పకల్పము నేను సంగమయుగంలోనే వస్తాను. ఎవరికైతే రాజ్యాన్ని ఇచ్చానో వారు రాజ్యం పోగొట్టుకుని మళ్ళీ తమో ప్రధానంగా దుఃఖితులుగా అయిపోయారు. ఇది రావణ్ణి రాజ్యం. ఇది మొత్తం భారతదేశం యొక్క కథ. భారతదేశం ఆల్రౌండర్గా ఉండేది. మిగిలినవన్నీ తర్వాత వస్తాయి. మీకు ఎనభై నాలుగు జన్మల రహస్యాన్ని తెలియచేస్తానని బాబా చెప్తున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం మీరు దేవీదేవతలుగా ఉండేవారు. మీకు మీ జన్మల గురించి తెలీదు. ఓ భారతవాసుల్లారా, తండ్రి అంతిమ సమయంలోనే వస్తారు అని ఇతరులకు చెప్పాలి మనం. వారు ఆదిలో వచ్చినట్లయితే ఏం చేస్తారు? ఏం చేయలేరు కదా. ఆదిలో బాగుంటుంది ప్రపంచం, దుఃఖం ఉండదు, ఏముండదు. సో అంతిమంలోనే దుఃఖం వస్తుంది, అశాంతి వస్తుంది. అప్పుడే బాబా వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తారు. సృష్టియే వృద్ధి జరగకపోతే వారెలా అర్థం చేయించగలరు? అక్కడ జ్ఞానం యొక్క అవసరమే ఉండదు. సత్యుగంలో దుఃఖమే ఉండదు. సో జ్ఞానం ఎందుకు? ఇప్పుడు సంగమయుగంలోనే జ్ఞానాన్ని ఇస్తారు. తను జ్ఞానసాగరుడు. తప్పకుండా జ్ఞానాన్ని వినిపించేందుకు అంతిమంలో రావాల్సి ఉంటుంది. ఆదిలో మీకేం వినిపిస్తారు? ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని వినిపిస్తాను. ఇది పాండవ గవర్నమెంట్కు సంబంధించిన యూనివర్సిటీ. ఇప్పుడు ఇది సంగమం. యాదవులు, కౌరవులు మరియు పాండవులు ఉన్నారు. వారు దీనికి సైన్యాలను చూపించినారు. యాదవులు మరియు కౌరవులు వినాశకాలంలో విపరీత బుద్ధిని కలిగి ఉంటారు. ఒకరికొకరు నిందించుకుంటూ ఉంటారు.
వారికి తండ్రి పైన ప్రీతి లేదు. కుక్క పిల్లి అన్నింటిలో పరమాత్మ ఉన్నారనేస్తారు. పాండవులకు ప్రీతి బుద్ధి ఉంది. పాండవులకు స్వయంగా పరమాత్మయే తోడుగా ఉంటారు. పాండవులనగా ఆత్మిక పండాలు, మార్గదర్శకులు. పండా అంటే దారి చూపించేవాళ్ళు. అక్కడ వారు దైహిక పండాలు ఉంటారు అనేక తీర్థయాత్రల్లో. మీరు ఆత్మిక పండాలైనారు. పరంధామము మరియు సత్యుగం యొక్క దారిని చూపిస్తాము. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: ఆత్మాభిమానులుగా అయ్యి ఈ బేహద్ నాటకంలో హీరో పాత్రను అభినయించాలి. ఇది ఇంపార్టెంట్. ఎవరు ఏ పాత్రనన్నా అభినయించని, నేను హీరో పాత్ర అభినయించాలి. ప్రతి ఒక్క నటునికి తన తన పాత్ర లభించి ఉంది. కావున ఎవరి పాత్రతోనూ ఈర్ష్య పడకూడదు, పోల్చుకోనే కూడదు, ఈర్ష్య పడకూడదు. రెండో పాయింట్, ఉదయమే లేచి మీతో మీరు మాట్లాడుకోండి. నేను ఈ శరీరం నుండి కర్మేంద్రియాల నుండి భిన్నంగా ఉండే ఆత్మను. బాబా మీరెంత మధురమైన వారు, మీరు మాకు సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇస్తున్నారు అని ఇలా మాట్లాడుకోవాలి. ఎలా మాట్లాడుకోవాలనేది కూడా నేర్పిస్తారు బాబా. వరదానం: బాబా సంస్కారాలను తమ నిజ సంస్కారాలుగా చేసుకునే వ్యర్థ సంస్కారాలు పాత సంస్కారాల నుండి ముక్తులుగా కండి. ఏ విధమైన వ్యర్థ సంకల్పము లేదా పాత సంస్కారం ఏమైనా దేహాభిమానానికి సంబంధించినది ఉంటుంది. ఆత్మిక స్వరూపము యొక్క సంస్కారాలు బాబా సమానంగా ఉంటాయి. ఏ విధంగా బాబా సదా విశ్వ కళ్యాణకారియో, పరోపకారినో, దయాహృదయునిగా వరదాతగా ఉంటారో అలా స్వయం యొక్క సంస్కారాలు కూడా సహజంగా అయిపోవాలి. సంస్కారాలు తయారవ్వడం అనగా సంకల్పాలు, మాటలు, కర్మలు స్వతహాగా దాని అనుసారంగానే నడవడం. జీవితంలో సంస్కారం ఒక తాళం చెవి వంటిది. సంస్కారం ఆధారంగానే జన్మ, సంస్కారం ఆధారంగానే కర్మ, కర్మానుదార కర్మానుసారంగానే జన్మ. దాని ద్వారానే స్వతహాగా ముందుకెళ్తూ ఉంటారు. అప్పుడు ఇక కష్టపడాల్సిన అవసరం ఉండదు. సంస్కారం తయారైపోతే అదంతకదే రన్ అవుతుంది. స్లోగన్: ఆత్మిక స్థితిలో స్థితులై తమ రథము ద్వారా అనగా శరీరం ద్వారా కార్యం చేయించేవారే సత్యమైన పురుషార్థులు.
సత్యమైన పురుషార్థులు ఎవరు అంటే ఆత్మిక స్థితిలో స్థితులై శరీరం ద్వారా కర్మను చేయించేవారే సత్యమైన పురుషార్థులు. అవ్యక్త సూచన: ఐకమత్యము మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నులుగా కండి. బాబా మనల్ని మిమ్మల్ని అందరినీ మూల మూలల నుండి వెతికి తీసుకొచ్చారు. అనేక వృక్షాలకు చెందిన కొమ్మలు ఇప్పుడు ఒకే చందన వృక్షానికి చెందినవైపోయాయి. ఇద్దరు నలుగురు మాతలు కూడా ఒకే విధంగా కలిసి ఉండలేరు అని లోకులు అంటారు. కానీ ఈ మాతలు మొత్తం విశ్వంలో ఐకమత్యాన్ని స్థాపించడానికి నిమిత్తులయ్యారు. బాబా బాబా పరస్పరంలో ఉన్న మీ ఏకతనే బాబాను ప్రత్యక్షం చేస్తుంది. బాబా ప్రత్యక్షం కావాలంటే ఏం ఆధారం? మనందరూ పరస్పరం ఒకరికొకరు ఐకమత్యంగా ఉండాలా, విశ్వాసాన్ని కలిగి ఉండాలా. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.